Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. Right, ఈరోజు ఒక స్పెషల్ వీడియో నిన్న ఇవ్వాల్సింది, ఈరోజు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. స్పెషల్ వీడియో ఏంటంటే, ఈజీ సినిమాలో రీసెంట్ పరిణామాలన్నీ మీరు గమనించి ఉండొచ్చు. సో అనుకోకుండా లొకేషన్లో ఒక రింగ్ పోవడం, నాది చేతికున్న రింగ్ పోవడం, ఈ రింగ్ కాదు, ఇప్పుడున్న రింగ్ కాదు, వేరే రింగ్ ఒకటి చాలా సెంటిమెంట్గా తీయించారు ఇంట్లో వాళ్ళు. సో అది అనుకోకుండా అలా మిస్ అవ్వడం. సో ఆ రింగ్ పోయిన విషయంలో పిఎస్లోకి మన ఆ రోజు షెడ్యూల్కి ఎంటర్ అయిన ఫ్యామిలీ మెంబర్స్ ఒకసారి ఎంటర్ అవ్వండి, సో అక్కడ వాళ్ళు ఎంక్వైరీ చేసుకునేసి సో మిగతా అప్డేట్స్ ఇస్తారని చెప్పేసి చెప్తే, సో అందరూ యాక్సెప్ట్ చేశారు. కానీ భాగ్య అనే మన ఈసీ ఫ్యామిలీ మెంబర్ నాకు ఆ పని ఉంది, ఈ పని ఉంది, నేను నెల రోజుల క్రితమే మీకు చెప్పాను కదా, నేను రాను అని చెప్పేసి కొంచెం తను అగ్రెసివ్గా తను డిస్కస్ చేయడం, దాని తర్వాత ఇంకా లైన్ దాటిపోయి <laughs> డైరెక్ట్గా పిఎస్కి వెళ్ళి ఈసీలో రమణ మీద కంప్లైంట్ చేయడం, సో ఇవన్నీ చేయడం అనేది చాలా రాంగ్ థింగ్ అది. సో అలా చేయకుండా ఉండాల్సింది. లైన్ దాటిపోయి ఏదో చెప్తున్నాను, ఓవర్ టెంప్టేషన్లో తను ఏదో చెప్తున్నా, అతిగా ఆవేశం అనేది ఎప్పుడూ పనికిరాదు. ఏం చెప్పాము, అందరితో పాటు మీరు కూడా రాండమ్మా అని చెప్పాను. నేను రానంటే రానంటే ఎట్లా చెప్పాలా, ఏం చెప్పాలి? సో కంప్లైంట్ ఇవ్వాలంటే ఎంతసేపు, మీరు హర్రీ బరిగా వెళ్ళిపోయి మీరు కంప్లైంట్ ఇచ్చారు, బాగానే ఉంది, ఏమవుతుంది, ఎవరు తప్పు చేశారు ఇక్కడ, రింగు పోయింది ఈసీది, కంప్లైంట్ చేయాల్సింది మేము, సో మా మీదనే ఉల్టా అక్కడ కంప్లైంట్ చేస్తే ఏమవుతుంది? అక్కడ పిఎస్లో అందరికీ వారణాసి సూర్య అంటే క్లియర్గా తెలుసు. పెద్ద పెద్ద వాళ్ళు వచ్చేసి అక్కడ కూర్చొని సూర్య గురించి ఆల్రెడీ డిస్కస్ చేశారు, పండుగ గారు కావచ్చు, ఆ పర్టికులర్ మన స్టాఫ్ కావచ్చు, ఎవరైనా కూడా అందరూ క్లియర్గా తెలిసి ఉన్న విషయమే. సో ఇద్దరిని దండించి అటు రమణాని ఇటు భాగ్య గారిని అండ్ ఫ్యామిలీని దండించేసి పంపించారు. సో ఇవి వర్కౌట్ కావు. ఎందుకు అంటే వారణాసి సూర్య అనేవాడు కల్మషం లేని మనిషి. ఏదైనా కూడా పచ్చిగా చెప్పేస్తాను, మంచి అయినా చెడైనా. సినిమా ఇండస్ట్రీలో ఒక మనిషిని చెడగొట్టేటి ఏంటి తెలుసా? ఒకటి డబ్బు పిచ్చి, రెండవది అమ్మాయిల పిచ్చి, మూడవది విందు వినోదాలు పార్టీలు. ఇంక్లూడింగ్ టీ కాఫీ కూడా అలవాటు లేని వారణాసి సూర్యని ఎవరేం చేయగలరు? ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఎందుకు అంటే ఇక్కడ కల్మషం లేకుండా నేను ట్రావెల్ అవుతున్నాను, పది మందికి నేను హెల్ప్ చేయాలనుకుంటున్నాను, నేను బాగుపడాలనుకుంటున్నాను, పది మంది బాగు కోరుకుంటున్నాను. సో ఆ ప్రాసెస్లో మీకు తెలుసు, ఈ మిగతా విషయాలన్నీ పక్కన పెట్టండి కాసేపు. భాగ్య ఫ్యామిలీకి, భాగ్య గారికి, కుందన్కి, సిరికి వారణాసి సూర్య అంటే ఏంటో ఎవ్వరు చెప్పాల్సిన అవసరం లేదు. మీ మనసులో అడగండి ఎంత మంచి మనిషి అనేది. మీ మనసులను అడిగితే లోపల మీ మనసే చెప్తుంది వారణాసి సూర్య కల్మషం లేనివాడు. సో అసలు పొరపాటు మీ మనసే మీకు చెప్తుంటుంది, పొరపాటున తనని అనవసరంగా కంప్లైంట్ చేయడం కానీ ఇలాంటివి చేసామని చెప్పేసి మీ మనసే మీకు చెప్తుంటుంది. ఎవరి మీ దగ్గర మీరు డిస్కస్ చేయాల్సిన అవసరమే లేదు. ఒకరిని నాశనం చేయాలి అనుకుంటే మనమే నాశనం అయిపోతాం, సింపుల్ లాజిక్ అది. సో అవన్నీ విషయాలు పక్కన పెడితే ఏంటంటే, నేను మిమ్మల్ని వ్యక్తిగతంగా ఎప్పుడు కూడా అనుమానించడం కానీ ఇలాంటివి ఎప్పుడు నేను చేయలేదమ్మా. మీరు మీ అంతకు మీరు ఊహించుకున్నారు అంతే. అందరితో పాటు మిమ్మల్ని కూడా రమ్మని, మీరు ఒక్కరే రాలేదు రాలేమని చెప్పారు, మిగతా అందరూ వస్తామని చెప్పారు. సో రాకపోవడం అనేది మన రాంగ్ థింగ్. అది మనకి ఎన్ని పనులైనా ఉండొచ్చు. ఒక సీరియస్ ఇష్యూ జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా ఒకసారి అటెండ్ అయితే ఏం తప్పు ఉంది? అవును, ఆ ఇష్యూ బయటకు రావడానికి సో కెమెరా వీడియోలు ఉన్నాయనో ఇంకోటనో ఇంకోటనో వంద చెప్పుంటాం. అదే విషయాన్ని పోలీసులు చెప్పాను క్లియర్గా. సో వాళ్ళు నా గురించి తెలుసు కాబట్టి సరిపోయింది, తెలియకపోతే ఎంత పెద్ద ప్రమాదం చెప్పండి, మీరే చెప్పండి. మీరు చేసిన పని వల్ల ఒక వ్యవస్థ డిస్టర్బ్ కాదా? మనదంటే ఎవరు డిస్టర్బ్ చేసే సిచ్యువేషన్ అంత సీన్ లేదు, కానీ ఎవరికి వ్యవస్థ డిస్టర్బ్ కాదా? ఒక మంచి పని చేసేటప్పుడు దానికి మళ్ళీ సపోర్టర్స్, మీకు వెనకలుండి నడిపించే సపోర్టర్స్. ఈసీని మీరు ఏదైనా చెయ్యాలి అనుకుంటే మీ వల్ల కాదు అది. సో వాళ్ళు ఏంటంటే అమాయకులు, భాగ్య అండ్ టీం అంతా వాళ్ళు ఆ కుటుంబం అమాయకులు వాళ్ళు. సో ఏలో ఏదో ప్యాషన్ మీద సినిమా ఇండస్ట్రీకి వచ్చారు, డెవలప్ కావాలనుకుంటూ వచ్చారు. వెనకల ఉండి ఇష్యూ జరిగింది కదా అని చెప్పేసి నీకే చెప్పేది, వెనకలున్న పెద్ద మనిషి నీకే చెప్పేది, పీకుడుగాడిలాగా ఏవో సజెషన్స్ ఇచ్చి పంపించావు కదా భాగ్య వాళ్ళకి, కుదరదు అవి. సూర్య దగ్గర అవి కుదరవు. కొంచెం ఒళ్ళు కళ్ళు జాగ్రత్త పెట్టుకో. నేను భాగ్య ఫ్యామిలీని కాదు నేను అనేది, భాగ్య ఫ్యామిలీ వెనక సజెషన్స్ ఇచ్చి పంపించారు చూడు, ఒక దేడి దిమాగ్ ముండాకూడదు, ఆడికి చెప్తున్నా కొంచెం జాగ్రత్త సూర్యతో. రైట్. సో ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటి అంటే, తను లైన్ దాటిపోయి, అంటే రింగ్ ఇష్యూ కాదు కానీ లైన్ దాటిపోయి ఈసీలో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ మీద కంప్లైంట్ చేయడం అనేది ఈసీ టర్మ్స్ అండ్ కండిషన్స్కి విరుద్ధం అమ్మ. సో అందువల్ల ఏంటంటే మీరు ఆ లైన్ దాటిపోయి మాట్లాడడం, చేయడం, కంప్లైంట్ చేయడం, చాలా ఓవర్గా డిస్కస్ చేయడం, ఇవన్నీ మాకు నచ్చవమ్మ. ఈసీకి విరుద్ధమైన పనులు ఇవి. సో అందువల్లే తప్పనిసరి పరిస్థితుల్లో భాగ్య గారిని ఈసీ నుంచి టర్మినేట్ చేయడం జరుగుతుంది, ఈసీ నుంచి తొలగించడం జరుగుతుంది. సో మిగతా కుందన్ అండ్ సిరి వీళ్ళని కూడా మీరు లక్షణంగా రావచ్చమ్మా అని చెప్పాను. తర్వాత నాకు సిరి మెసేజ్ పెట్టింది, లేదు సార్ అమ్మ రాలేని పరిస్థితుల్లో ఉంటే మేము కూడా అమ్మను వదిలి మేము ఎట్లా వస్తాము, మేము రాలేని పరిస్థితులు అర్థం చేసుకోండి అని చెప్పేసి తను చాలా పొలైట్గా మెసేజ్ పెట్టింది. I respect them, no problem at all. ఎందుకంటే సో ఈసీ స్టార్ట్ చేసిన దగ్గర నుంచే నేను అనుకున్నాను, సో అక్కడ ఈసీలో ఎవరు ఉన్నా లేకపోయినా కూడా వారణాసి సూర్య ట్రావెల్ అవుతూ ఉండాలని చెప్పేసి ఫిక్స్ అయ్యి ఉన్నాను నేను. ఎవరి మీద డిపెండ్ అయ్యే రకం కాదు వారణాసి సూర్య. సో మీరు వచ్చినా రాకపోయినా కూడా ఇక్కడ ప్రాజెక్టులు అయితే ఆగవు.
జరిగే పనులు జరిగిపోతుంటే మీరు ఇంతవరకు షూట్ చేసినవి ఏంటంటే యాజ్ it is ఉంటాయి, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. మీ పేరుకి, మీకు వచ్చే పేరుకి, ఆ సినిమా రిలీజ్లకి ఎటువంటి డోకా లేదు. అది రిలీజ్ అవ్వాల్సిన టైంలో అయిపోతూ ఉంటాయి. ఓకేనా? సో నేను భాగ్య ఫ్యామిలీకి నేను చెప్పేది ఒకటి, మీరు ఎక్కడున్నా కూడా హ్యాపీగా ఉండాలమ్మా. సినిమా ఇండస్ట్రీ కోసం చాలా ప్యాషన్తో వచ్చారు, ఎక్కడో చిన్న ఊరు నుంచి విపరీతమైన ప్యాషన్తో వచ్చారు. లక్షణంగా ప్రయత్నాలు చేయండి సినిమా ఇండస్ట్రీలో. నాకు తెలిసి నేను చెప్పేది ఏంటంటే సిరికి చాలా మంచి టాలెంట్ ఉందమ్మా. సో తనని అలాగే డెవలప్ కానివ్వండి. సో మంచిగా డెవలప్ అవ్వండి, ఒక మంచి ఆర్టిస్టుగా సిరిని డెవలప్ చేయడానికి ప్లాన్ చేసుకోండి. సో ఈసీలో అయితే కుదరదు ఇంకా రావడానికి మీరు. సో సలక్షణంగా మీరు ఎక్కడున్నా హ్యాపీగా ఉండండి. నేను ఏది కూడా ఎవరిని కామెంట్ చేయదలుచుకోలేదు, చెయ్యను కూడా. మీకు ఆ విషయం చాలా క్లియర్గా తెలుసు. ఒక్కరిని కూడా నేను ఒక పల్లెతో మాటను. ఏదైనా నా వరకు వస్తే ఇలా డిస్కస్ చేస్తాను తప్ప లేకపోతే ఒకరి గురించి పట్టించుకునే మనిషిని కాదు నేను. అది అందరికీ తెలుసు క్లియర్గా. సో అందువల్లే చెప్తున్నాను, ఈసీలో ఏదైనా ఒక స్థాయి మించి లైన్ దాటి మాట్లాడే ఎవరినైనా సరే ఈసీ టాలరేట్ చేయదు. అందువల్లే భాగ్య గారిని ఈసీ నుంచి తొలగించడం జరుగుతుంది. సో ఎవరి బ్రతుకు వాళ్ళది అంతే కదా, ఎవరి జర్నీ వాళ్ళది. సో మీ సో మీరు రాకపోతే ఈసీ ఆగదు, ఈసీ లేకపోతే మీ జర్నీ ఆగదు కదా. హ్యాపీగా వెళ్ళిపోతూ ఉంటారు. లక్షణంగా ప్లాన్ చేసుకోండి, వెళ్ళండి. సో మంచిగా డెవలప్ అవ్వండి, ప్రిపేర్ అవుదాం. ఓకేనా? సో ఈ స్పెషల్ వీడియోలో నేను చెప్పాల్సింది ఒకటి ఏంటంటే, ఈసీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, లైన్ దాటి ఏది బిహేవ్ చేయొద్దండి. సో మనకు హెల్తీ ఫ్యామిలీ, ఏ కల్మషం లేకుండా మనము ట్రావెల్ అవుతూ ఉన్నాం. సో మంచిగా డెవలప్ కావాలనుకుంటున్నాం, ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటూ డెవలప్ కావాలనుకుంటున్నాం. నా కోసం మీరు రాలేదు, మీకోసం నేను ఏమీ చేయట్లేదు. చెప్పాను కదా, ఎవరి స్వార్థం వాళ్ళది, ఇక్కడ ఎవరి సెల్ఫిష్ వాళ్ళది. సో ఇక్కడ నా వల్ల ఏదైనా ఉపయోగం ఉంటుందని మీరు వస్తారు, లేకపోతే వారణాసూర్య గొప్పోడు కావాలని చెప్పేసి వస్తారా? లేదు కదా. మీరు ఒక ఆర్టిస్ట్ గానో ఒక టెక్నీషిన్ గానో డెవలప్ కావాలని వస్తారు. సేమ్ అగైన్ మంచి టాలెంటెడ్ ఆర్టిస్టులు టెక్నీషియన్ ఎక్కడ ఉన్నా కూడా సో వాళ్ళందరి కాంబినేషన్లో కలిపి మంచి ప్రాజెక్టులు చేయాలని చెప్పేసి నేను అనుకుంటూ ఉంటాను. నా డెవలప్మెంట్ నాది కదా, సింపుల్ లాజిక్. సో ఈ ప్రాసెస్లో వెళ్ళే ఈ జర్నీలో సో చిన్న చిన్న ఆటుపోట్లు జరుగుతుంటాయి, అవి పాజిటివ్గా తీసుకోవాలి. ఏవి కూడా నెగిటివ్గా తీసుకొని ఒకరి మీద కామెంట్ చేయడం ఇలాంటివి ఉండదు. నేను చెప్తున్నా కదా, భాగ్య ఫ్యామిలీ టూ ఇయర్స్గా నాతో ట్రావెల్ చేస్తున్నారు మన ఈసీ ఫ్యామిలీతో. ఏ కల్మషం లేదు వాళ్ళకి. ఇంకా పది మంది వస్తే భోజనం పెట్టడం కానీ చేయడం కానీ అంత బాగున్నారు. తను ఎందుకు అంత ఓవర్ రియాక్ట్ అయిందో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. సింపుల్గా రండమ్మా అని చెప్పాను, నేను రానంటే రాననేది అక్కడ నుంచి స్టార్ట్ అయింది. సో అంతే తప్ప కొంచెం ఏమంటారు, ప్రతి మనిషికి చిన్న చిన్న మైనస్లు ఉంటే భాగ్య గారికి కూడా చిన్న చిన్న ఏమంటారు షార్ట్ టెంపర్, ఓవర్గా రియాక్ట్ అవ్వడం చిన్న చిన్న మైనస్లు ఉన్నాయి. అవి మనం తన పర్సనల్, మనం ఏమి డిస్కస్ చేయలేం. సో అనుకోకుండా జరిగిన ఈ పరిణామాలకు నిజంగా చాలా బ్యాడ్గా ఫీల్ అవుతున్నాను నేను. సో ఎనీహౌ ఫర్దర్ ఇలాంటి ఇన్సిడెంట్లు జరగకుండా ఇంకా జాగ్రత్తలు తీసుకుంటాను నేను. So thank you so much friends. So Bhagya and family ఇక నుంచి ఈసీకి వచ్చే పరిస్థితి లేదు. సో సో భాగ్య గారు మ్, ఖచ్చితంగా రాలే రాలేని పరిస్థితి, ఎందుకంటే ఈసీ నుంచి టర్మినేట్ చేశాం కాబట్టి. సిరి కుందన్ ఎప్పుడైనా రావచ్చు అని చెప్పాను, వాళ్ళు కూడా నాకు ఆల్రెడీ మెసేజ్ చేశారు. అందువల్ల ఈ గ్రూప్స్ నుంచి కూడా వాళ్ళని రిమూవ్ చేయడం జరిగింది. ఆ ఫ్యామిలీ ఎక్కడున్నా కూడా చాలా హ్యాపీగా ఉండాలి, ఓకేనా? So thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.